Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే భగీరథ కెమికల్స్ మన దేవుడి దగ్గరలో ఉంటాం. ఏ రోజున్నా అదేవిధంగా మా సర్వరెడ్డిపాలెం, చెరుకుపాలెం, వనమొక్కలపాలెం అన్ని కూడా వాళ్ళ ఇదివరకు దత్తత తీసుకోవడం. ఈరోజు సర్వరెడ్డిపాలెంలో ఈరోజు 18 లక్షలతోటి ఆర్ఓ ప్లాంట్ ని ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషం. ఈరోజు ప్రతి గ్రామంలో శుద్ధమైన వాటర్ తాగాలనేదే మన ఉద్దేశం. ఆరోగ్యవంతంగా ఉండాలన్నా కూడా అదేవిధంగా మనం పాత రోజుల్లో చెరువుల్లో నీళ్ళు తాగుతుండేవాళ్ళం. ఈ రోజు ఉండే పరిస్థితుల వల్ల మనం కూడా ప్రతి ఒక్కరు కూడా తాగే నీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం అని చెప్పేసి ఈరోజు 18 లక్షలతోటి ఈ రోజు మనకి ఆర్ఓ ప్లాంట్ పెట్టారు. ఆల్రెడీ ఎర్రజెల్ల వెలముక్కలపాలెంలో కూడా పెట్టడం జరిగింది. తర్వాత మదర్ తెరీసా కాలనీలో కూడా పెట్టమని చెప్పాము, అది కూడా ఒప్పుకున్నారు మా కలెక్టర్ గారు వీళ్ళంతా కూడా. ఈరోజు ఈ కార్యక్రమానికి మన కలెక్టర్ గారు కూడా ఈరోజు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అయినా కూడా మనం చెప్పామని చెప్పేసిన తర్వాత ఆయన మంచి మనసుతో ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. కాబట్టి గ్రామస్తులు కూడా దీన్ని జాగ్రత్తగా వాడుకొని ఇంకా మిగతా విషయాలు ఏమైనా ఉన్నా కూడా గ్రామం సంబంధించింది కూడా అవి తప్పకుండా మళ్ళా ఒకసారి ప్రోగ్రాం పెట్టుకునేటప్పుడు మళ్ళా గ్రామ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా మాట్లాడుకోవడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మరోసారి భగీరథ కెమికల్స్ వారందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
భగీరథ కెమికల్స్ లిమిటెడ్ వారు CSR కింద ఈ గ్రామంలో సుమారు 32 లక్షల వర్త్ ఆఫ్ డ్రింకింగ్ వాటర్ అయితేనేమి, తర్వాత మనకి ఆర్ఓ ప్లాంట్, తర్వాత walking track, medical camp operations, ఇవన్నీ కూడా డిజిటల్ బోర్డ్స్ ఇవన్నీ కూడా పెట్టి సుమారు 32 లక్షలు ఈ గ్రామంలో చేయడమే కాకోకుండా ఈ గ్రామాన్ని కూడా దత్తత తీసుకోవడం అనేది చాలా సంతోషకరం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సరికొత్త ప్రోగ్రామ్ ని P4 కింద స్టార్ట్ చేసి సమాజం మనకి చాలా చేసింది, ఆ సమాజానికి మనం తిరిగి చేయాలి అనే ఒక నినాదంతో ప్రవేశపెట్టినటువంటి ప్రోగ్రామ్ లో భాగంగా ఏ అయితే కంపెనీస్ ఉన్నాయో లేదా ఈ సమాజం ద్వారా ఎలివేట్ అయ్యి ఉన్నత స్థానాలు ఉన్నారో వాళ్ళందరూ పే బ్యాక్ టు సొసైటీ అనే నినాదంతో ఆ గ్రామానికి, అక్కడ ఉన్నటువంటి ప్రజలకి వారిని దత్తత తీసుకుని చేయాలనే ఒక నిర్ణయం తీసుకోవడం, అందులో భాగంగా ఈ రోజు సిఎస్ఆర్ కింద ఈ భగీరథ కెమికల్స్ వారు ఈ గ్రామాన్ని దత్తత తీసుకోవడం అనేది రాష్ట్రంలో ఇప్పుడు ఇది ఫస్ట్ టైం అని చెప్పేసి అంటున్నారు. చాలా అభినందనీయమైనటువంటి విషయం ఇది. వెంకటరామయ్య గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో అదే విధంగా ప్రతి సంవత్సరం కూడా సిఎస్ఆర్ కింద లాస్ట్ 23-24లో అయితే సుమారు 99 లక్షలు స్పెండ్ చేశారు. 24-25 వచ్చేటప్పటికి 88 లక్షలు ఆల్రెడీ స్పెండ్ చేశారు. సో ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా ఈ రకంగా సిఎస్ఆర్ కింద ఒక బాధ్యతతో చేస్తున్నారు కాబట్టి సో ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఏదైనా సరే ఈ యొక్క దాత వచ్చి మన గ్రామానికి ఏదైనా చేశారు అని అంటే కనుక దాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. సో అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని చేసి తర్వాత ఈ గ్రామాన్ని దత్తత తీసుకుని తన వంతు సాయంగా ఈ కంపెనీ కేవలం లాభాల గురించే కాకుండా ప్రజలకు కూడా చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్న భగీరథ కెమికల్స్ మొత్తం టీం అంతా కూడా అభినందిస్తూ సెలవు తీసుకున్నాం. Thank you very much.
గ్రామంలో ఎస్ఆర్కే చారిటబుల్ ట్రస్ట్ మన రఘురామయ్య గారు P4 విధానంలో నూతనంగా ఆర్ఓ ప్లాంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆర్ఓ ప్లాంట్ ఈ రోజుల్లో మనకు తెలిసిందే, వాటర్ బాండ్ డిసీజెస్ అంటే వాటర్ నీరు కలుషితమై వచ్చే వ్యాధులు చాలా ఉంటాయి. సో అటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా గ్రామానికి మంచినీరు సరఫరా చేయాలన్న ఉద్దేశంతో P4 విధానంలో ఈ రోజు మన వెంకటరామయ్య గారు మన భగీరథ ఇండస్ట్రీస్ వారి సహకారంతో ఈరోజు మన వాటర్ ప్లాంట్ స్టార్ట్ చేయడం సంతోషించదగ్గ విషయం. అలాగే మన భగీరథ ఇండస్ట్రీస్ వారి సహకారంతో మిగతా ఇంకొక 3-4 చోట్ల కూడా స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. వెంగముక్కలపాలెం కానీ, తర్వాత చెరుకుంపాలెం, తర్వాత ఇంకోటి ఎర్రజర్ల. సో ఇక్కడ అన్ని చోట్ల స్టార్ట్ చేశారు. ఇది ఇక్కడ ఈ రోజు ఇక్కడ ప్రారంభించుకోవడం వెంకటరామయ్య గారికి, అట్లానే భగీరథ కెమికల్స్ ఇండస్ట్రీకి నాకు నా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thank you.
P4లో భాగంగా ఈరోజు సర్వేరెడ్డిపాలెం గ్రామంలో ఈ ఉచిత వాటర్ ప్లాంట్ భగీరథ వారి సౌజన్యంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు ప్రారంభం చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉంది మాకు. అడిగిన వెంటనే వెంకటరామయ్య గారు తప్పకుండా చేస్తాము అని చెప్పారు. ఒక సంవత్సరం క్రితం ఒక సంవత్సరంలో పూర్తి చేస్తామన్నారు. అలాగే మాట ప్రకారం సంవత్సరంలో పూర్తి చేసి ఈరోజు మా యొక్క గ్రామానికి మంచినీళ్ళు అందించినందుకు వాళ్ళకి మరీ మరీ మా గ్రామం తరపున, గ్రామ ప్రజల తరపున, అందరి తరపున మేము కృతజ్ఞతలు తెలియజేస్తాం.